పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు? మీరు అబ్జర్వ్ చేస్తే గుప్త నిధులు, గుప్త నిధులు, గుప్త నిధులు, ఎక్కడి గుప్త నిధులు, అసలు ఎక్కడి నుండి వచ్చినాయి గుప్త నిధులు అనేటువంటిది ఏంది? పిచ్చా వాళ్ళకేమన్నా గుప్త భూమిలో డబ్బు పాతి పెట్టడానికి, భూమిలో బంగారం పాతి పెట్టడానికి? ఎవరిని నమ్మని పరిస్థితులలో వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఎక్కడన్నా చిన్న చిన్న గుంతలో బొందలో తీసి వాటిలో డబ్బు కానీ బంగారం కానీ దాచిపెట్టేవాళ్ళు. ఇది మళ్ళీ అదే ట్రెండ్ ఇప్పుడు. మళ్ళీ అదే చేయండి అని చెప్తున్నాడు జనాలకి. వాడిని వీడిని నమ్మి అప్పులు ఇచ్చే బదులు, వాడిని వండు నమ్మి వ్యాపారంలో పెట్టే బదులు, ఎక్కడన్నా మీకు తెలిసిన సీక్రెట్లో ఒక గుంత తీసి ఆ గుంతలో పెట్టండి. ఇంతకంటే వేరే ఆప్షన్ లేదు ఇంకా. ఎందుకంటే బ్యాంకులలో పెడితే ఏ బ్యాంక్ ఎప్పుడు మునుగుతుందో తెలియదు, ఎవరికన్నా ఇస్తే వాడేం ముంచుతాడో తెలియదు. మరి ఇలాంటి సందర్భంలో మనం దేన్ని నమ్ముకోవాలా అంటే భూమిని నమ్ముకోవాలా. భూమిని నమ్ముకొని గుంతలు తీసి దాచి పెడితే కనీసం ఆ గుర్తుంటే మనం అది తీసుకోవచ్చు, లేదంటే మన వాళ్ళు తీసుకుంటారు మళ్ళీ మన తరం వాళ్ళు ఎవరో. సో అంత ఘోరమైనటువంటి పరిస్థితి. సో వీళ్ళని నమ్మి ఏం చేస్తున్నారు జనాలు? ఇంకొకటి ఏంటంటే లిక్విడ్ క్యాష్ను తట్టుకునే శక్తి జనాల దగ్గర తగ్గిపోయింది.